హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక రొటీన్ వ్లాగ్ అనేది అయితే ఇంకా చిన్న వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నానండి. సో ఒక పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో దానికి సంబంధించి ఇంకా మార్కెట్కి అయితే వెళ్దామని చెప్పి రెడీ అయ్యామండి. ఏమైనా కూరగాయలు అవి లేవు కదా, ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా సో ఇంకా కూరగాయలకు తీసుకోవాలి. అట్లనే పండగకి సంబంధించి పూజకు కావాల్సినవన్నీ పూలు, పండ్లు, ఇంకా అలాగే మామిడాకులు, అరటి చెట్లు, అరిటాకులు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. సో మనకి ఇది చాలా పెద్ద పండుగ. అందులోనూ ఆ బొజ్జ గణపయ్య బుజ్జి గణపతి రూపంలో మన ఇంటికి విచ్చేసి మన ఇంట పూజలు అందుకునే పండుగ కదండి. ఇంకా గణపతిని కూడా తీసుకోవాలి. అలాగే గరిక, ఇంకా పూజకు సంబంధించి అరటి చెట్లు, మామిడాకులు, అరిటాకులు ఇలాంటివన్నీ తీసుకోవాలండి, పూలు, పండ్లు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మేము మార్కెట్కే వెళ్ళామండి. గాంధీ చౌక్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఎప్పుడు కూడా ఇక్కడే మార్కెట్ జరుగుతుంది. చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో అసలుకి, రష్గా అసలు సందు ఉండదండి బైర్మల్ స్ట్రీట్లోన ఇట్లా వెళ్తే గిన. అలాంటిది మేము అనుకోకుండా అటు తిరిగి ఇటు తిరిగి బస్ స్టాండ్కి వెళ్ళి నుంచి వెళ్ళి అత్తయ్య దగ్గరికి వెళ్ళి అటు నుంచి మేము చక్కగా గాంధీ చౌక్లోకి వస్తే ఇక్కడ చూస్తే మొత్తం రోడ్లన్నీ ఖాళీ అండి. చూస్తున్నారు కదా. లేదంటే ఏ పండుగకైనా కూడా ఈ గాంధీ చౌక్ అంత ఫుల్ రష్ ఉంటుంది. అస్సలు ఎక్కడే కానీ పండగకి సంబంధించినది ఏమి కూడా లేకోకుండా ఉంది కదా రోడ్డు. ఇది పరిస్థితి. ఏం చేస్తాం, మాకైతే తెలియదు. మేము టీవీ చూడడం కదా, అంటే మా ఇంట్లో టీవీ లేదు, దానివల్ల మాకైతే తెలియలేదండి. ఈ మార్కెట్ మొత్తం కూడా మా ఇంటి దగ్గర కంటే మేమున్న దగ్గరలోనే ఎస్బీఐ కాలనీకి దగ్గరలోనే మార్కెట్ యార్డ్ ఉందండి, శిల్పా సహకార్ దగ్గర. అక్కడికి మార్చారంట. లాస్ట్ మా పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే చంకలో పిల్లని పెట్టుకొని ఊరంతా తిరిగి వచ్చినట్లు అయిపోయిందనమాట. అది పరిస్థితి. ఇంకేం చేస్తాం, ఇంత దూరం వచ్చినాం కదా. కానీ మార్కెట్లో కూరగాయల వరకు అయితే తీసుకున్నామండి. గణపతి దొరకలేదు. ఎక్కడే కానీ గణపతిని పెట్టలేదండి. పూజకు సంబంధించినవి ఏవి కూడా చూశారు కదా, ఎక్కడే కానీ లేవన్నమాట. పూలు కానీ మామిడాకులు ఇలాంటివి ఏవి లేవు. ఇంకేం చేస్తాం, ఇంకా అరిటాకులు అయితే కనుక ఈ ఒక్క చోటే మార్కెట్లో ఉన్నాయన్నమాట. సో ఇంకా ఆమె దగ్గర అరిటాకులు అయితే బాగున్నాయి పెద్దగా అని అరిటాకులు తీసుకున్నాను. అవి కూడా చాలా రేట్ చెప్తున్నారు. ఏం చేస్తాం, పండగ కదా, వాళ్ళకి ఇప్పుడే సీజను. పండగలప్పుడు మామిడాకులు, అరిటాకులు ఇలాంటివన్నీ అమ్ముకోవడానికి. ఇంకా అవన్నీ అక్కడ కూరగాయలు అవి తీసుకొని చక్కగా వచ్చేసినామండి. మార్కెట్ యార్డ్లోకి వచ్చేసినాము. ఇక్కడ వచ్చి చూస్తే కన్నుల పండుగగా ఉందన్నమాట. పండగ మొత్తం మార్కెట్ యార్డ్లోనే ఉందా అనిపించేసింది ఒక్కసారిగా, అలా ఉంది. ఎందుకంటే చూడండి ఎన్ని గణపతులు, చిట్టి చిట్టి గణపతులు, ఎంత ముద్దు ముద్దుగా మట్టి గణపతులు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రంగులు వేసినవి గణపతులు, రంగులు వేయకుండా ఉన్న గణపతులు, సో చాలా ఉన్నాయండి అసలుకి.
ఇంకేంటంటే ఇక్కడ గణపతి అయితే చూస్తున్నారు మా వారు. మేమైతే ఎప్పుడు మట్టి గణపతినే అండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఎప్పుడు కూడా తీసుకోలేదు. ఎందుకంటే మట్టి గణపతిని పూజించడం అనేది మనకు అందరికీ మంచిది కదా. అంటే నీళ్లు కాలుష్యం కాకుండా ఉండడానికైనా, వాతావరణం, సో అందరికీ తెలిసిందేలేండి, తెలిసిన విషయాన్ని ఎందుకు చెప్పడం, అందరూ చెప్తే బోర్ కొడుతుంది. సో మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి గణపతిలో చూస్తున్నాం. అక్కడ ఫస్ట్ చూసిన చోట మాకు కొంచెం ఫేస్ కట్ అనేది అంతగా నచ్చలేదండి. అది కాక అక్కడక్కడ చీలికలు వచ్చాయన్నమాట గణపతి విగ్రహం బొమ్మ అనేది. సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత ముద్దు ముద్దు ఉన్నాయి కదా ఈ చిన్ని గణపతులు. ఇవైతే ఈయన టూ మచ్ కాస్ట్ చెప్తున్నారండి వాళ్ళు. ఏమంటే అది నేను అదే అడుగుతున్నా, ఎందుకన్నా అంత రేట్ అని చెప్తుంటే ఆ చిన్న గణపతులు కూడా 250, 300 చెప్తున్నారండి. ఇంకా పెద్దవి అయితే కనుక 1000 రూపాయలు చెప్తారేమో. ఇప్పుడు ఇది మా వారు పట్టుకున్నది వచ్చేసి 280నో 300 చెప్పినారండి. అంత రేట్ చెప్పినారనమాట చిన్న గణపతి చూడడానికి. కాకపోతే ఫేస్ మూర్తి అంటే ముఖము ఫినిషింగ్ బాగుందన్నమాట. అదే అడిగితే అన్న ఏమంటున్నారంటే ఇవి కలకత్తా నుంచో బెంగళూరు నుండో వస్తాయమ్మా మాకు, అందుకే ఆ రేటు అని చెప్పి అంటున్నారనమాట. అవి కూడా మట్టి గణపతులే, కానీ మేము అవి తీసుకోలేదులేండి అంత కాస్ట్ పెట్టి. ఇంకా ఇక్కడ వచ్చేసి మట్టి గణపతి ఫ్రెష్గా చేసి పెట్టి అమ్ముతున్నారనమాట అక్కడనే. చాలా బాగుంది చూడండి. ఏమంటే కొద్దిగా తెల్ల పెయింట్, అది కుంకుమ కలర్ అనేది రెడ్ కలర్తో అక్కడక్కడ పెయింట్ వేసి వేశారు కదా. సో ఆ గణపతిని అయితే తీసుకున్నామండి. ఆ గణపతిని కూడా 130 ఏమో చెప్పినాడు అనమాట అబ్బాయి. సో ఆ గణపతిని అయితే తీసుకున్నాం 100 రూపీస్కి. ఇక్కడ గరిక ఇవన్నీ వెలగపండు మొత్తం 21 పత్రితో మనం ఈ వినాయక చవితికి గణపతిని పూజిస్తాం కదా, ఇవన్నీ కూడా ఇక్కడ 50 రూపీస్కి ఇస్తే ఇవన్నీ మొత్తం పెట్టి ఇస్తున్నారనమాట. సో ఇవన్నీ తీసుకున్నామండి. ఫైనల్గా అయితే కనుక ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఈ అరటి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, చెరుకు, ఈ మామిడాకులు ఇవన్నీ కూడా నైట్ మొత్తం ఎక్కడన్నా పిల్లలు తగిలినా విరిగిపోతాయని చెప్పేసి ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ మీద అయితే పెట్టుకుంటున్నానండి, కింద పెట్టుకోకుండా. మొత్తానికైతే ఇంటి పక్కనే అన్నీ పెట్టుకొని మేము నంద్యాల మొత్తం తిరిగేసి వచ్చినాము. ఫైనల్గా అన్నీ తీసుకున్నాంలేండి. ఇంక ఇవన్నీ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో మొత్తం సర్దేసుకొని నైట్కి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటానండి. బెల్లం కొట్టడం కానివ్వండి, అంటే నెక్స్ట్ మనం ఓలిగలు భక్ష్యాలు చేస్తాం కదా, సో కూరగాయలు మునక్కాయలు ఒలుచుకోవడము, ఇంకా ఇవన్నీ ఆకుకూర ఒలుచుకోవడం, ఇలాంటివన్నీ పూజకు కావాల్సినవన్నీ సపరేట్ చేసేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఉదయాన్నే మళ్ళీ అన్నీ కూడా నేను ఒక్కదాన్నే చూసుకోవాలండి, మనకి హెల్ప్ చేసేదానికైతే ఇంట్లో ఎవరూ లేరనమాట. సో ఇంకా అందుకు కాబట్టి నేను కొద్దిగా నైట్ లేట్ అయినా కూడా నైట్ పడుకునే లోపు ఇవన్నీ చేసేసుకుంటాను, కిచెన్ క్లీనింగ్ కానివ్వండి మొత్తం అంతా కూడా. సో ఇంకా లేచిన వెంటనే ఉదయాన్నే పూజకు కానీ వంటకు కానీ పెట్టుకోవచ్చు అనేసి ఇవన్నీ మొత్తం సర్దేసుకొని మామిడి ఆకులు కూడా కట్టేసి పెట్టుకుంటానండి. అంటున్నానని కాదు కానీ మనకు ఏదైనా పండుగలు కానివ్వండి, పూజలు కానివ్వండి, హోమాలు, చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఇంట్లోన ఒకళ్ళే చేసుకునే పనికి మనిషికి మనిషి తోడుంటే చేసుకునే పనికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే ఒక మనిషికి ఇంకొక మనిషి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే గిన అంత టెన్షన్ అనిపించదు. కానీ ఒకళ్ళు చేసుకునే దానికి చాలా టెన్షన్ పడిపోతాము. నాకైతే గిన ప్రతిసారి ఇదే ఫేస్ చేస్తాను నేను. సో అందుకే నేను మీతో అయితే కనుక ఈ విషయం చెప్తున్నాను. నిజమేనా కాదా కామెంట్ చేయండి. నాలా మీరు కూడా ఎవరైనా ఇలా టెన్షన్ పడిపోతారా పండగలప్పుడు? అట్లా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఇంకా పండగకు సంబంధించిన నెక్స్ట్ రోజు వ్లాగ్ అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.